ఎడారిలో సెలయేర్లు, జూన్ పదిహేను. నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెను. ఆదికాండము నలభై ఒకటి యాభై రెండు. బయట వర్షం కురుస్తోంది. ఒక కవి కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తున్నాడు. వర్షపు చినుకులు కుండపోతగా పడుతూ భూమి మీద దరువులు వేస్తున్నాయి. అయితే కవి కంటికి కనిపించే వాన చినుకుల కంటే మరిన్నెన్నో ఊహలు అతని మనసులో మెదులుతున్నాయి. తడిసిన నేలలో నుండి పుట్టుకొచ్చే వేల కొద్దీ పూలని, అవి వికసించి ఆ ప్రదేశాన్నంతటినీ రంగులతోనూ సువాసనతోనూ నింపడం అతడు చూస్తున్నాడు. అతని పెదవులపై ఓ పాట ఉదయించింది. నాకైతే ఈ వాన మామూలు వాన కాదు, పూలవానే పడుతున్న ప్రతి చినుకులో, కమ్ముతున్న ప్రతి మబ్బులో కొండల్ని కప్పే పూల పైయొద్దనే చూశాను, దారగా పడుతున్న గులాబీలని చూశాను. ఏమో దేవుడు శిక్షిస్తున్న కొందరు దేవుని పిల్లలు ఇప్పుడు అంటున్నారేమో, దేవా ఈ రాత్రి నా మీద ఇంత వాన కురిపిస్తున్నావెందుకు? శోధనలు నేను భరించగలిగినంతకంటే కష్టమనిపించే వర్షాలు, నేను అనుకున్నవన్నీ తారుమారైపోతుంటే నిరాశలు జల్లుగా నా మీద కురుస్తున్నాయి. ఎడబాటులు, వియోగ దుఃఖాలు ఏకధారగా పడుతూ ఆ శ్రమల తీవ్రతకి నా హృదయం కంపించిపోయేలా చేస్తున్నాయి. బాధల వాన చినుకులు నా ఆత్మపై చాలా జోరుగా కురుస్తున్నాయి. దేవుని బిడ్డ, నువ్వంటున్నది పొరపాటు. నీ మీద పడేది మామూలు వాన కాదు, ఆశీర్వాదాల వానే ఇది. నువ్వు కేవలం నీ పరమతండ్రి మాటని నమ్మితే నిన్ను బాధించే వర్షమే నీలో ఆత్మీయ పుష్పాలు పూసేలా చేస్తుంది. శిక్ష పొందని ప్రశాంతమైన నీ గత జీవితంలో ఎన్నడూ లేనంత పరిమళము, సౌందర్యము కలిగిన పూలు పూస్తాయి. నీ కంటికి వర్షం కనపడుతోంది నిజమే, పువ్వులు కనిపించడం లేదా? శోధనల్లో చిక్కుకొని బాధపడుతున్నావు. కానీ ఆ శ్రమలలో నీ జీవితపు తోటలో వికసిస్తున్న విశ్వాస పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు. బాధలకు జడిసి దూరంగా పారిపోతావు. అయితే బాధలు పడే నీ తోటి వాళ్ళ నిమిత్తం నీ బాధల్లో నీలో పెరిగే ఆ సానుభూతి పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు. కానీ ఆ దుఃఖం నీలో తెచ్చిన లోతైన సమృద్ధి జీవాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ మీద కురిసేవి వడగండ్లు కావు, వాత్సల్యం, ప్రేమ, దయ, సహనం, ఇంకా ఆత్మకి సంబంధించిన ధన్యకరమైన వేల కొద్దీ పూలు వానలా కురుస్తున్నాయి.
ఇహలోకంలోని మరి ఏ స్థితిగతులు సౌకర్యాలు ఇవ్వలేనంత ఆత్మీయ సంపదను నీ అంతరంగానికి చేకూర్చి పెడతాయి. గాలి వానలో గీతాలు. స్తంభించిన గాలిలో వీణ ఒకటి ఉంది. ఓ బాటసారి బరువు మోస్తూ వచ్చాడు. ఆ మౌన వీణలో రాగాలు పలికించాలని ఆశగా వేళ్లతో మీటాడు. రాగం పలకలేదు. గాలి తిరిగింది, మేఘం ఉరిమింది, విపంచి సవరించుకుంది. గాలి వానలో దేవుని వేలు కదిలాయి. ప్రకృతి గొంతెత్తి పాట పాడింది. గాలి ఈలలు వేసి సంగీతాలు పాడింది. అభయమిచ్చే గొంతుతో వినిపించాడు దేవుడే తన ప్రేమ గీతాన్ని. Praise the Lord.